రోడ్డు వేస్తారా? రోడ్డు వేస్తారా? డబుల్ రోడ్ పనులు వెంటనే, డబుల్ రోడ్ పనులు వెంటనే. కళ్ళు కనిపిస్తలేవా? కళ్ళు కనిపిస్తలేవా? కళ్ళు కనిపిస్తలేవా? డబుల్ రోడ్డు పనులు వెంటనే, డబుల్ రోడ్డు పనులు వెంటనే. కవ్వంపల్లి గారు సానుకూలంగా స్పందిస్తారని చాలా వెయిట్ చేశాము. మొన్నటి పిలుపు నుంచి ఇప్పటివరకు కూడా ఎటువంటి స్పందన లేదు. ఇప్పుడు మేము అధికారికంగా ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటి అంటే, కవ్వంపల్లి గారి స్పందన రాలేదు కాబట్టి ఈ ఆదివారం, వచ్చే ఆదివారం రోజు తప్పకుండా మహాధర్నా చేసి ఎట్లా చేసి చూపిస్తామో చూడండి. మీరు ద మీరు రోడ్డు పనులు పూర్తి చేసారా లేరు. మీరు మాతో వచ్చి రోడ్డు మీద కూర్చుండి ఆరు నెలల్లో గెలిచి గెలిచి వచ్చి ఆరు నెలల్లో రోడ్డు పూర్తి చేస్తా అని చెప్పారు. ఇప్పటివరకు ఆ ఊసు లేదు. మాట ఇచ్చి మరవడం మీ హావభావాలు అయిపోయాయి. మీకు ఇక్కడి నుంచి ఈ వేదికగా మీకు ఒకటే వార్నింగ్ ఇస్తున్నాం, డబుల్ రోడ్డు పనులు నెల లోపల పూర్తి చేయకపోతే ఎట్లుంటుందో మీరు చూస్తారు. ఈ ధర్నా మాత్రం మీకు ఒక రేంజ్లో చూపిస్తాం. ఇక చుక్కలు. రసమయి గారికి మీరు వచ్చి మాట్లాడారు కదా, నీ కళ్ళు కనిపిస్తలేవా, నీకు ఏం కనిపిస్తలేదా, ప్రజలను ఇబ్బంది పెట్టడానికి ఇట్లనా అట్లనా అని మాట్లాడినావు కదా, నీకు తెలుస్తలేదా, గెలిచినావు కదా, మాతో కూర్చున్నావు కదా, కానీ రోడ్ల మీద ఇంత గుంతలు నేను నువ్వే చూసినావు కదా. ఇప్పుడు ఆరు నెలలు ఆరు నెలలు ఎత్తాను, మూడు సంవత్సరాలు అయితే నువ్వు ధర్నా చేసి ఇప్పటికి ఇవాళకి మూడు సంవత్సరాల నుంచి నీకు తెలుస్తలేదా ఎప్పుడు రోడ్డు పూర్తి చేస్తావు కనీసం చెప్పడానికి కూడా నీకు అంత మనుషులు కళ్ళకు కనిపిస్తలేరు. రోడ్డు పనులు వెంటనే మొదలుపెట్టి పూర్తి చేస్తా అని హామీ ఇస్తావా, లేదంటే ధర్నాకు పొమ్మంటావా అని మొన్న అడిగినాం. ఎటువంటి స్పందన లేదు కాబట్టి ధర్నాకు వెళ్తున్నాం అందరం. ప్రతి ఇంటి నుంచి వెళ్ళి, ప్రతి గడప నుంచి వెళ్ళి ముసలి ముతక యూత్ ప్రతి ఒక్కరు వస్తారు. అన్ని పార్టీలకు ఇదే వేదికగా మేము ఆహ్వానం పలుకుతున్నాం. మాకు మద్దతు తెలపాలని, మహాధర్నాన్ని పూర్తి చేయాలని కోరుకుంటూ, యువజన సంఘాలకు మద్దతు తెలపాలని కోరుకుంటూ చేతులారా నమస్కారం చేస్తూ ప్రతి ఒక్కరికి ఆహ్వానం తెలుపుతున్నాం.
ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారికి గత మూడు రోజుల కిందటనే మేము హెచ్చరించాము. హెచ్చరించినా కానీ ఎలాంటి స్పందన కరువైంది. మేము వేస్తాం, కనీసం మేము ఈ రా ఒక డేట్ అయినా ప్రకటించమని చెప్పాము, దానికి కూడా స్పందన కరువైంది. ఆయన విలాసవంతమైన జీవితానికి అలవాటు పడ్డాడు. సామాన్యుల అవస్థలు అతనికి కనబడడం లేదు. గత రసమయి ఎమ్మెల్యే గారు రోడ్డు వే రోడ్డు బేస్ చేసుకుని అతన్ని అధికా ఈ యువజన సంఘాల మద్దతు తీసుకొని ఆయనను అధికారం నుంచి దింపేసి ఈయన అధికారంలోకి వచ్చిండు. గెలిచిన ఆరు నెలల లోపడే మీకు ఎందుకు కాలుకు మట్టి అంటకుండా నేను డబల్ రోడ్డు వేస్తా అని హామీ ఇచ్చి హామీ మర్చిపోయినాడు. మళ్ళీ అదే యువజన సంఘాలు ఏకమై కూడా, Ganneruvaram యువజన సంఘాలు ఏకమై కూడా హెచ్చరించినా కూడా మీతోనే ఏమవుతుంది అన్నట్టుగానే ఆయన పెడచెవిన పెట్టుకుంటున్నాడు. ఈ యువజన సంఘాలు ఈ రానున్న ఈ రాబోయే పదహారో తారీఖు నాడు ధర్నా, మహా ధర్నా ఆల్ పార్టీస్ మద్దతుతోని, ప్రజల మద్దతుతోని మేము ఎంత గట్టిగా ధర్నా చేస్తున్నాం అంటే, గతంలో రసమయి గారి మీదకి చెప్పులు ఇస్తున్నారు కదా, ఇప్పుడు మీ కా ఈ అదే రోజు మీకు ధైర్యం ఉంటే ఆ రూట్లో వస్తే మీకు ఏం పడతాయి అనేది మీరు వచ్చి చూడండి. ఇక్కడైనా కనీసం ఒక డేటు ఈ రోడ్డు ఊసే ఎత్తడం లేదు. ఏమో ఈ రోడ్డు గురించి పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. ఈ రోడ్డును బేస్ చేసుకుని అధికారంలోకి వచ్చినా మేము పదే పదే గుర్తు చేసినా కానీ మీకు ఇది గుర్తు రావడం లేదు. మీరు మా Ganneruvaram మండలం మీద ఎందుకు అంత చిన్న చూపు? మీకు ఎందుకు చిన్న చూపు అంటే మీకు ఈ నుంచి రెవెన్యూ లేదు, మాకు ఇటు అదే సమా అవి వనరులు లేవు. ఇప్పుడు కాసింపేటలో పుణ్యక్షేత్రం ఉంది, మానసాదేవి, భారతదేశంలో రెండవది, తెలంగాణలో మొట్టమొదటిది. మహారాష్ట్ర నుంచి ఎక్కడి నుంచో భక్తులు వస్తుర్రు. ఈ రోడ్డును చూసి ఏడుపు ఒక్కడే తక్కువ వాళ్ళకు. ఇది మీరు ఇంకా ఈ జిల్లా కాదు, మీరు స్టేట్ దాటిపోతుంది. మీరు చేసే అభివృద్ధి పనులు ఎంత మంచిగా చేస్తుర్రు అనేది మీకు కొంచెమైనా సిగ్గుండాలి. ఈ పుణ్యక్షేత్రాలు ఇంత మంచిగా పుణ్యక్షేత్రాలు అభివృద్ధి చెందిపించుకొని మీ రోడ్లు ఎంత రోడ్లు బాగుంటే అందరూ మండలం అంతా అభివృద్ధి అవుతుంది అన్న ఇంత కూడా చిత్తశుద్ధి లేదు. ఇదే వేదికగా చెప్తున్నాం, దయచేసి అన్ని పార్టీల వారు సహకరించాలి. ముఖ్యంగా ఆటో డ్రైవర్ సోదరన్నలు అందరూ ప్రతి ఒక్కరు రవాణా వ్యవస్థ మనకు మెరుగుపడాలంటే మనం ఆదివారం రోజున రవాణా స్తంభింపజేస్తే కనుక కొంచెమైనా చలనం వస్తుందని మేము ఆశిస్తున్నాం. ప్రతి విలేజ్.
మొదలు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ యువజన సంఘాల ఆధ్వర్యంలో మేము మీకు గతం ఏది సోమవారం నాడు చెప్పాము, కానీ ఎలాంటి స్పందన ఇవ్వలేదు మీకు. మా మాకు యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈ ఆదివారం నాడు మహాధర్నా చేస్తున్నాం. దానికి స్పం అంతలోపన స్పందించి మీరు మా మీద మా Ganneruvaram మండల ప్రజల మీద కనుకరించైనా సరే ఈసారి అయినా సరే కొంచెం మా ఈ డబుల్ రోడ్ పనులు వెంటనే చాలు చేస్తానని చెప్పాలి. లేకుంటే ఈ ఆదివారం నాడు ఖచ్చితంగా గుండ్లపల్లె హైవే మీద ధర్నా మహాధర్నా చేస్తామని తెలియజేస్తున్నాము. అలాగే యువజన సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ మహాధర్నాకి ప్రజలు, యువతులు, యువకులు అందరూ మహా ఇప్పుడు బస్సులో వెళ్ళే వాళ్ళు బస్సు గురించి ఎంతో ఇబ్బంది పడుతున్నారు. కాలేజీకి వెళ్ళే వాళ్ళు యువకు యువతులు ఉన్నారు, యువకులు ఉన్నారు. రాత్రిపూట వస్తున్నారు, వాళ్ళు బస్సులు లేక, టైం లేక, బస్సులు బాగలేక, మనకి రోడ్డు బాగలేక అన్ని ఇబ్బందులు పడుతున్నారు. మొన్ననే చూసాం మనం, ఏది మన మత్తడి దగ్గర నుంచి, అలాగే గుండ్లప ఏది గుండ్లపల్లి దగ్గర, అలాగే జంగపల్లి దగ్గర మనం చూసాం, ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం మనం. అలా అలాని మన ఈ మహాధర్నాకి అందరూ సహకరించాలని ప్రజలను కోరుకుంటున్నాం. యువక యువతులను, యువకులను, కాలేజీకి వెళ్ళే అందరూ మన అలాగే ప్రజలను, ఆల్ పార్టీస్ వాళ్ళని మద్దతు కోరుతూ ఈ ఆ మహాధర్నాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం.